డోన్లో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి నా సోదరుడు సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా డోన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, పార్లమెంట్ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి శబరి గారికి, అదేవిధంగా మిత్రుడు పాద యొక్క నంద్యాల జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎందుకంటే సుబ్బారెడ్డితో ఎంత అనుబంధం ఉందో అదే అనుబంధం ఉంది పైన వేదిక మీద. ఇక్కడ నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ధర్మవరం సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులు వీరాభిమానులు ఉన్నారు ఇక్కడ. ఇందరి సమక్షంలో ఈ ఆత్మీయ సమావేశం జరుపుకోవాలంటే కొంత ఇబ్బందిగానే ఉంది నాకు. మీకందరికీ కూడా తెలుసు, రాజకీయాలలో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తాయి. ఎన్ని ఏమి చేసినా మనము తెలుగుదేశం పార్టీ జెండాను ఈ యొక్క డోన్లో ఎగిరించాలి. అదేవిధంగా ఎవరైతే మన యొక్క పార్టీ నిర్ణయించినటువంటి వ్యక్తులు అనేటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారిని, శబరి గారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కొన్ని విషయాలలో తప్పదు. దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి, అంతకుముందు నాకు సుబ్బారెడ్డి గారే తెలుసు అంతే తెలుగుదేశం పార్టీ. మూడు సంవత్సరాల కిందట ఇంటి మన యొక్క చంద్రబాబు నాయుడుతోనికి కూడా ఎక్కడైనా కనపడితే సుబ్బారెడ్డి అన్నా బాగున్నావంటే పెళ్లిళ్ళకి పిలిచేవాడు, పోయేవాడిని. వాడు మా గౌతమ్ ఎప్పుడైనా కనపడితే వాళ్ళతో నేను ఏదైనా పిల్లలతో మాట్లాడుకుంటుండేవాడిని. గౌతమ్ వాడు నా కొడుకు కంటే ఎక్కువ వాడు గౌతమ్. ఎందుకంటే వాడిని చూస్తే, వాడి శ్రమను చూస్తే నాకు ఎందుకో వాడి శ్రమను చూస్తే నాకు ఎనర్జీ పెరుగుతుంది. ఎనర్జీ గౌతమ్ చూస్తే ఎనర్జీ అంటే ఒక మనిషి చిన్న వయస్సులో, అతి చిన్న వయసులో ఆ ఎనర్జీ తెచ్చుకొని కుటుంబం కోసం వచ్చినా ఎన్ని ఇబ్బందులైనా ఈ రోజు పార్టీ కోసం వాడు తపన పడుతున్నా అంటే వాడు ఒక్కసారి ముందుకు వస్తే వాడిని వాడు ముందుకు పెట్టాల్సి ఉంది. ఒక్కటైతే ఈరోజు ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, భవిష్యత్తులో వీనికి భవిష్యత్తులో వీనికి ఉన్నటువంటి భవిష్యత్తు చాలా మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా భగవంతుడు ప్రసాదించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను.
అదేవిధంగా మూడు సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. స్థానికంగా ఉండేటువంటి సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అయిపోయింది, డోన్లో జెండా కట్టేవాడే లేడు, ఎవడున్నాడు మగవాడు, ఎవడున్నాడు ఇక్కడ మగవాడు, ఎవడో లేడు, ఎవడన్నా రమ్మంటే రమ్మని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు మిసాలు దూగారు, తొడలు కొట్టారు, సప్పరించారు, అన్నీ చేశాడు. ఏదైనా ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ఒక ఫ్యాక్టరీతో సమానం. ఎవ్వరూ లేనప్పుడు ఇక్కడ ఎవరైనా కావాలి అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి, గౌరు వెంకటరెడ్డి గారిని పిలిచినప్పుడు సుబ్బారెడ్డి గారి పేరు పైకి రావడం జరిగింది. వచ్చినప్పుడు కూడా నేను సుబ్బారెడ్డి గారి దగ్గరికి నేను గౌరవ పోయినప్పుడు, అన్నా నాకు అంత వద్దు, అవసరం లేదు, ఇబ్బంది, నేను మొదటి నుంచి కూడా కోట్ల కేఏ ఫ్యామిలీల మధ్యన ఉన్నాను, దయచేసి మీరు ఒక్కసారి మళ్ళీ వారితో మాట్లాడండి, మీరు ఇబ్బంది లేకుండా దయచేసి నాకు ఇబ్బంది పెట్టొద్దు, నాకు కూడా ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పటికే కేసులు పెట్టారు, అనేకమైనటువంటి అవమానాలు పొందారు, మళ్ళీ నాకు ఎందుకని చెప్పినప్పుడు సుబ్బారెడ్డికి నేను ఒకటి చెప్పాను. చంద్రబాబు గారు చెప్పిన తర్వాత, ఏది ఏమైనా నీకు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని కలువుదాము, కలిసిన తర్వాత నీ భవిష్యత్ అంతా కూడా ఆయనకు చెప్పుదాము అని చెప్పినప్పుడు ప్రతాప్ అన్న కూడా నన్ను పిలిచి, అన్నా జనార్దన్ అన్న ఏదైనా మీరు ఒప్పించండి అని చెప్పి ప్రతాప్ అన్న చెప్పినాడు. ఆఖరికి మళ్ళీ ప్రతాప్ అన్నకు ఒక్కసారి చెప్పాను, అన్న మీరు కూడా నాతో పాటు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పోటీ చేశారు, ఈసారి మంచి వాయిస్ ఉంటుంది, మనకు జనంలో మార్పు వస్తా ఉంది, నాతో పాటు మీరు కూడా అధ్యక్ష అనాల్సి వస్తుంది, దయచేసి రాను అని చెప్పినప్పుడు ప్రతాప్ అన్న లేదు నువ్వు సుబ్బారెడ్డిని తీసుకురా అని చెప్పి చంద్రబాబు దగ్గరికి అందరం కూడా వెళ్ళాం, గౌరవ వెంకటరెడ్డి గారు నేను. ఇవన్నీ ఎందుకు చెప్తాను అంటే చాలా మంది చాలా మంది కొన్ని మాటలు చెప్పినప్పుడు నాకు బాధ కలిగింది. కొంతమంది బ్రోకర్లు, ఈ ఊర్లో ఉండే బ్రోకర్లు నెత్తిన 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 పావులా పెడితే పనికిరాని చిల్లర నాయకులు నన్ను గురించి మాట్లాడారు, నన్ను గురించి మాట్లాడారు. నా క్యారెక్టర్ గురించి కూడా కొందరు చిల్లర నాయకులు మాట్లాడినప్పుడు బాధ అనిపించింది. సరే, ఏది మాట్లాడినా చిల్లర నాయకులకు జవాబు చెప్తా ఉంది. ఈ రోజు ప్రత్యక్షంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇక్కడ కూర్చున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఈరోజు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డబల్ గేమ్ ఆడే నాయకులకు అవే బుద్ధులు ఉంటాయి. ఉదయం లేస్తే అవే బుద్ధులే నాయకులకు. చిల్లర నాయకులకు చిల్లర బుద్ధులు కాకుండా గొప్ప బుద్ధులు వస్తాయా? ఎక్కడ నుంచి వస్తాయి? మైక్ ఇస్తే ఊగిపోతారు, మైక్ ఇస్తే చెప్తారు ఎక్కడ నుంచి వచ్చినావు మీరని. మీరు ఏం పెరిగినారు సుబ్బారెడ్డి రాజుతోనికి రెండున్నర సంవత్సరాలు?
సుబ్బారెడ్డి నిలవడంతో మీరు ఏం పీకినారని చెప్పి నాతో మాట్లాడిన కార్యకర్తలకు ఈరోజు చెప్తా ఉన్నాను. ఈ రోజు ఎవరు లేనప్పుడు కూడా ఆ రోజు చెప్పినప్పుడు నేను కూడా ఆ రోజు సుజాతమ్మ అక్క దగ్గరికి పోయినా అడిగాను, అన్న మాకు ఇంట్రెస్ట్ లేదన్నా, మీ అన్న కూడా ప్రకాశ్ అన్న ఎంపీకి పోవాలని అనుకుంటున్నాడు, నేను కూడా ఆలూరులో చాలా కష్టపడ్డాను, నేను కూడా పోటీ చేయాలంటే, ఎందుకంటే సర్వసహజం అది, ఒక మనిషి కష్టం చేస్తే జీతం పడగాలి, కూలీ ఇవ్వాలంటూ అక్క కూడా ఆలూరులో పనిచేసినప్పుడు తను కోరుకున్నప్పుడు నేను ఇంటికి వస్తానన్నప్పుడు కూడా నువ్వు లేదు అవసరం లేదన్నా, ఈ విషయం అయితే రాబాకు, చంద్రబాబు గారు చెప్పారు అని చెప్పినప్పుడు కూడా తను నన్ను వద్దని చెప్పిన తర్వాతనే ప్రతాపంగా నేను తీసుకెళ్లడం, బరువు బాధ్యతలు పెట్టడం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నిర్జీవమైన పార్టీని ఇటుక ఇటుక పేరుస్తూ కార్యకర్త కార్యకర్తలు సమీకరించుకొని, ఇది సామాన్యమైన పని కాదు. అక్కడ ఉండేది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఫైనాన్స్ మినిస్టర్, అధికారంలో ఉన్నాడు, నంబర్ టూ పొజిషన్ లో ఉన్నాడు. అయినా బడపడకుండా వారికి చేదోడు తోదోడుగా వాడి వారి వెంట నడిచిన ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే కార్యకర్తలు లేకుంటే నాయకుడు ఏమి చేయలేడు. ఆ నాయకులకు ఈ రోజు మనోధైర్యం కలిగించిన సుబ్బారెడ్డి కుటుంబం అందరికంటే పెద్ద కుటుంబం వారిది కరమని కూడా చెప్తా ఉన్నాను. ఇన్ని జరిగినాయి, సమీకరణలు మారినాయి, అక్కడ బీసీలకు సీట్లు ఇవ్వాల్సి వచ్చింది, అదే విధంగా అక్కడ పార్లమెంట్ కూడా బీసీలకు ఇవ్వాల్సి వచ్చింది, ఆలూరులో ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా పార్టీ రాష్ట్రం మొత్తం ఒక సమీకరణ కింద తీసుకున్న తర్వాత ఏదైతే మొదటి నుంచి కూడా ఒక పేరున్నటువంటి కుటుంబమైనటువంటి కోట్ల కుటుంబానికి జనార్దన్ రెడ్డి మనం సీటు ఇవ్వక తప్పడం లేదు, ఏం చేయాలా మీరు సుబ్బారెడ్డి గారికి పిలిచి చెప్పండి, మీరు చెప్పండి అని చెప్పి సుబ్బారెడ్డిని కూడా పిలిపించి సారు చెప్పడం జరిగింది. సరే, ఎవరికైనా రెండున్నర సంవత్సరాలు బాధలు అవమానాలు తుమ్ములు పోయినాక ఆశ నోటికాడికి వచ్చినటువంటిది ఎక్కడైనా మిస్ అయితే కొన్ని బాధలు ఉంటే ఈ ముప్పై రోజుల్లో ఒక్కొక్కడు చెప్తాడు, ఒకడు కోవట్టంట, నేను మేమైనా బుగ్గన కోవట్టంట, అతని కులం నా కులం ఒకటంట. ఏ కులాలుంటే ఏం బాధనా? అంటే మీ కులాలలో మీరు అన్నదమ్ములు చిల్లర పంచాయతీలు చేసుకోలేదా? అన్నలు ఆడున్నారు, తమ్ముళ్ళు ఆడున్నారు, మాట్లాడే నాయన్లు ఆడున్నారు. అంటే మీకుంటే మాకుంటుంది అనుకుంటున్నావు. మొట్టమొదట ఈ యొక్క బుగ్గన రాజేంద్ర నాయుడు మీరు ఛాలెంజ్ చేసి డోన్లో బేతంచెర్లలో సుబ్బాటి చేయి ఎత్తిచ్చి చెప్పిన గనుడు నేను. సుబ్బాటికి సమానంగా నేనున్నానని చెప్పిన వాళ్ళు.
వాళ్ళు కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కానీ కూడా ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకాష్ నన్ను కూర్చోబెట్టారు, సుబ్బారెడ్డిని కూర్చోబెట్టారు, నన్ను కూడా పిలిచారు. ఒకటే చెప్పాడు, కార్యకర్తలకు చెప్పండి నా మాటగా, సుబ్బారెడ్డిని ఏదైతే పార్టీ కోసం ఇన్ని రోజులు జెండా మోసిన వారి అభిమానులకు చెప్పండి, వారి కుటుంబ సభ్యులకు చెప్పండి, సుబ్బారెడ్డిని అతి ఉన్నతమైన స్థానంలో చూడబోతున్నారు మీరందరూ కూడా. కేవలం ఎమ్మెల్యే అయితేనే స్థానం కాదు, పార్టీలో చంద్రబాబు దగ్గర గౌరవం పెంచుకోవడమే ఒక స్థానం. రేపు వచ్చిన తర్వాత, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుబ్బారెడ్డి కూడా మా అందరితో సమానంగా అత్యున్నతమైన ప్రోటోకాల్లో సమానంగా ప్రోటోకాల్లో సమానంగా అతి ఉన్నతమైన పదవి ఇవ్వబోతున్నాం. అతి ఉన్నతమైన పదవి ఇచ్చిన పార్టీ సహా ఆ రోజు సుబ్బారెడ్డి గారికి ఇస్తుందని చెప్పి వారి సందేశాన్ని మీకు వినిపిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా వారికి అన్య న్యాయం జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు పార్టీలో ఉన్నారో సుబ్బారెడ్డిని నమ్ముకొని వాళ్ళందరూ కూడా, ఆ కార్యకర్తలందరూ కూడా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్ప ఇక్కడ ధర్మవరం సుబ్బారెడ్డి, జనార్దన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, శబరి గారి మనుషులు కాదు, పార్టీ మనుషులు. కాబట్టి వారికి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. వారికి ఎల్లవేళలా పార్టీ అండ ఉంటుంది. ప్రకాష్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి అన్న, తమ్ముడు గారు, నేను కూడా మీకు అండగా ఉంటాను, గుర్తు పెట్టుకోండి. మీకందరికీ అండ ఆపదలు. ఆ రోజు డోన్కు వచ్చినప్పుడు కూడా ఒకటే చెప్పాను, ఏ గ్రామానికి బేతం జిల్లాలో చెప్పాను, సిమెంట్ నగర్లో చెప్పాను, అదే మాట మీద ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనమందరం కూడా ఈ రోజు ప్రకాష్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక్క ఓటు కూడా పక్కకు పోవడానికి వీలు లేదు. ఎక్కడైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే పార్టీ దృష్టికి తీసుకెళ్ళి, ఇక్కడే అధ్యక్షుడు ఉన్నాడు, పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్, ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పండి, ప్రకాష్ రెడ్డి నాకు చెప్పండి. మీరంతా చెప్పి మనము బుగ్గనను ఓడేయాలి, తెలుగుదేశం పార్టీ జెండా. అదేవిధంగా ఎంపీ ఎమ్మెల్యేలకు మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి మీరందరం కూడా కలిసి పని చేద్దాం. ఎవరైతే కోవర్టులు ఉన్నారో, చిల్లర రాజకీయాలు చెప్పినోడు కనపడడం లేదు ఇప్పుడు. కొంతమంది ఎక్కడ ఎవరితో లాలోచి పడ్డారు, ఎవరెవరి దగ్గర ఎంతెంత బ్యాగులు తీసుకున్నారో నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. బ్యాగులు బ్యాగులు కమిషన్లు కమిషన్లకు మాట్లాడిన నాయకులు ఇక్కడ జెండా తీసుకొని వేసుకొని కండువా తిరుగుతున్నారు, అక్కడ కమిషన్లు బ్యాగులు తీసుకుంటా ఉన్నారు. ఏందిరా జనార్దన్ రెడ్డిని కొని మొగోడు అని జనార్దన్ రెడ్డి తప్ప మొగోడు ఎవరు?
మీరు నా క్యారెక్టర్ గురించి మాట్లాడి మీటింగ్లు పెడతాడు ఒకడు. ఓడు ఏం పని ఉంది డోర్లు అంటాడు. ఎస్, డోర్ల పని ఉంది నాకు, పార్టీ పని. మా నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ప్రతి పనిని సూచ తప్పకుండా చేస్తా. నేను ఎవరి మనిషిలో కాదు, ఇక్కడ పార్టీ యొక్క కార్యకర్తలు, పార్టీ చెప్పే పనిని చంద్రబాబు నాయుడు ఆదేశాలే నాకు అవసరం. కానీ ఎవరు దావన పోయే దానయ్యలు, ఊర్లు ఇసి పెట్టి పోయినోళ్ళు, ఊర్లు ఇసి పెట్టిపోయినాడు వాళ్ళు కూడా మాట్లాడితే ఆఫీసుకు తాళాలు వేసిపోయిన వాళ్ళు, ఆఫీసుకు తాళాలు వేసిపోయిన వాళ్ళు కూడా నన్ను గురించి మైక్ తీసుకొని ఈడ మాట్లాడతారా? ఆఫీసుకు తాళాలు వేసిన వాళ్ళు నన్ను చూస్తారా? ఏం చూస్తారా వాళ్ళు ఇప్పటి వరకు? ఇది రాజకీయం అంటే ఇంతమందిని గౌరవంగా ప్రకాశ్ దగ్గర కూర్చోబెట్టి ఇది నిజాయితీని నిరూపించుకునే నిజాయితీ తత్వం నాది. ఈ రోజు ఏదో పార్టీలు వేసి పెట్టి తాళాలు వేసిపోయిన వాళ్ళు కూడా మచ్చుగా మాట్లాడినారు. టైం వచ్చినప్పుడు అందరికీ కూడా జవాబు చెప్తాను. ఈ రోజు ఏది ఏమైనప్పటికీ మనమందరము కూడా సమిష్టిగా అత్యధిక మెజార్టీతో ప్రకాష్ రెడ్డి గారిని గెలిపియాలి. మనమందరం కూడా సమిష్టిగా చేద్దాం. ఎందుకంటే డోన్కు ఎప్పుడు వచ్చినా పోవాలనిపించదు. ఎన్నోసార్లు వచ్చాను, ఆ అభిమానాన్ని పోగొట్టుకోలేక అయినా పర్మిషన్ తీసుకుని పెద్దల పర్మిషన్తో అనుమతి తీసుకుంటున్నాను. మళ్ళీ ఏ అవసరం ఉన్నా ఎప్పుడైనా ఇక్కడికి వస్తూ పోతూ ఉంటాను. మనమందరము కూడా పార్టీ అండగా ఉంది. సుబ్బారెడ్డికి అన్ని జరుగుతాయి, మీకు జరుగుతాయి, ప్రకాశ్ ఆశీస్సులు కూడా ఉంటాయి. కాబట్టి అందరం కూడా చేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించి బుగ్గనను ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. బుగ్గనకు ఏ విధంగా అయితే మన కార్యకర్తల మీద, మళ్ళీ ఒక విషయం మర్చిపోయినా, ప్రతి కార్యకర్త మీద పెట్టినటువంటి కేసులు కానీ, అదే విధంగా అక్రమ కేసులు పెట్టారు, దౌర్జన్యాలు చేశారు, విజిలెన్స్ వాడుకున్నారు, వడ్డీతో సహా బుగ్గన చెల్లించక తప్పదు. కాబట్టి కష్టపడి పనిచేసి గెలిపించుకుందాం ప్రకాష్ రెడ్డి గారిని అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మనకందరికీ కూడా, అదే విధంగా ఎంపీ క్యాండిడేట్ ఎమ్మెల్యేకు కూడా అందరం ఒక కలిసి కమిష్టిగా గెలిపించుకుందామని చెప్పి కోరుకుంటూ మీకు అందరూ కూడా అపూర్వ స్వాగతం పలికినటువంటి అందరికీ కూడా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. ఒక్కసారి ఐకమత్యంగా అన్న ప్రకాశ్ ముందుకు రాండి, దాసుబారెడ్డి.